హలో అండి, నేను మీ సాయి ధనలక్ష్మి. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా అండి? thati garelu, thati burelu. తాటికాయలు దొరికాయండి. ఒక 3 తాటికాయలు కొంచెం తొందరగానే వచ్చాయని అనుకోవాలి. వాటిని ఎలా తాటి గారెలు చేయాలి, ఎలా thati burelu చేయాలి చూద్దామండి. అలాగే వీటిని ఇలా కొంచెం గట్టిగా మామూలుగా ఫ్లోర్ కేసి కొడితే పగిలిపోతాయి అవి. కానీ ఏంటంటే ఫ్లోర్ కేసి కొట్టాను అనుకోండి, మా కింద ఫ్లోర్ వాళ్ళు వచ్చి అడుగుతారని ఆ రాయితో కొడుతున్నాను అనమాట. ఫస్ట్ కొట్టుకుని కొంచెం అవి సపరేట్గా ఇలా చేసేసి ఒక 5 నిమిషాలు అట్టా ఉంచేయాలి. ఉంచేస్తే కొంచెం మెత్తగా అవుతాయి అన్నమాట అండి. ఇది కొంచెం పెద్దగా ఉంది, ఆ రెండు కొంచెం చిన్నగా ఉన్నాయండి. ఎక్కువ క్వాంటిటీలా కాదు, ఏదో కొంచెంగా చేశాను, ఎందుకంటే ఇప్పుడే స్టార్టింగ్ కదా, అందుకని మీరందరూ చూస్తారని. నేను పోయిన సంవత్సరం కూడా ఈ వీడియో పెట్టాను, కానీ ఏంటంటే ఊర్లో పెట్టాను అనమాట అండి, ఊర్లో చేశాను. ఈ సంవత్సరం ఏంటంటే ఇక్కడే చూపిద్దాము, ఇక్కడ దొరికాయి కదా తాటికాయలు అంటే మనకైతే పల్లెటూరులోనే దొరుకుతాయి అలా అని అనుకుని, ఈసారి మాకు సిటీలోనే దొరికినాయి. సరే ఒకసారి చేసి చూపిద్దాము, ఎంత ఈజీగా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది. అంటే మనం బియ్యం రవ్వ అలా చేస్తాం కదా, బియ్యం రవ్వతో కాకుండా చేశానండి ఈసారి. చాలా టేస్టీగా, చాలా డిఫరెంట్గా ఉన్నాయి, చాలా సాఫ్ట్గా వచ్చాయి. బియ్యం రవ్వతో చేస్తే కొంచెం గట్టిగా ఉంటాయి, అలా కాకుండా చాలా సాఫ్ట్గా వచ్చినాయి అనమాట అండి. ఎంత టేస్ట్గా వచ్చాయంటే అంత టేస్ట్గా వచ్చాయి. ఎలా చేయాలి ఏంటనేది ప్రాసెస్ అంతా ఒకసారి చూసేద్దామండి. ఇలా తాటికాయలన్నీ సపరేట్గా ఆ పీచ్ అంతా తీసేసి, నేను కొబ్బరి కూర ఉంటుంది కదా, కొబ్బరిది తురుముకునేది, దాంతో తీసేసానండి. చాలా ఈజీగా వచ్చింది. ఇలా తీసేసుకోవడమే. కంప్లీట్గా మొత్తం తీసేసిన తర్వాత మీకు మళ్ళీ చెప్తాను నేను. అంతే అండి. అలా తీస్తూ ఉంటే మనకు కొంచెం దాంట్లోకి వచ్చేస్తుంది. మొత్తం తీస్తే చాలా వీడియో అయిపోతుందని ఆ స్టార్టింగ్ మాత్రం చూపించాను. తర్వాత దాంట్లో ఉన్న పీచు తీయటం కోసం మన చేత్తో ఎంత తీసినా రావట్లేదని నేను మజ్జిగ చేసుకునే చల్లకా ఉంటుంది కదా, దాంతో ఇలా తిప్పుతూ ఉంటే వచ్చేసింది అనమాట అండి పీచు అంతా. తర్వాత బెల్లం నేను 200 గ్రామ్స్ ఇంచుమించు పావు కిలో బెల్లం అనుకోండి, పావు కిలో ఉప్మా రవ్వ అండి. మన సూజీ రవ్వ అంటాం కదా, ఉప్మా రవ్వ తీసుకున్నాము. ఉప్మా రవ్వతో చేస్తే చాలా బాగున్నాయండి, చాలా టేస్ట్గా వచ్చాయి, చాలా సాఫ్ట్గా వచ్చాయి. ఫస్ట్ కొంచెం ముందు బెల్లం వేసుకుని కొంచెం పక్కకు పెట్టాను అనమాట అండి, మొత్తం కంప్లీట్గా వేసేయకుండా. తర్వాత సగం రవ్వ వేసుకుని ఒకసారి కలుపుకుని మనకి ఎంత పడుతుంది ఏంటని చూసి వేసుకుందాం. నేను కొలత కోసం అని మీకు అలా చెప్పాను. ఆ క్వాంటిటీకి పావు కిలో ఉప్మా రవ్వ, పావు కిలో బెల్లం. బెల్లం కొంచెం ఉండల్లాగా ఉంటుంది కదా, మనకి మొత్తం కలవాలి కాబట్టి అలా కలుపుకుంటూ కొంచెం టైం పడుతుందండి ఇలా కలుపుకోవడానికి. తర్వాత ఆ బెల్లము ఆ ఉప్మా రవ్వ కూడా కంప్లీట్గా పట్టేసింది. ఎందుకంటే మనకి గారెలు చేయడానికి రావాలి కదా చేతికి, అందుకని మొత్తం కంప్లీట్గా వేసేసాను అనమాట అండి. తర్వాత ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టాను. కొంచెం ఒక 10 నిమిషాలు నాననిచ్చి తర్వాత వేద్దామని మనకు సరిపోయేంత ఆయిల్ పెట్టేసుకుని ఫస్ట్ గారెలు వేసేసుకుందామండి. తర్వాత బూరెలు ఎలా వేయాలనేది చూద్దాం. ముందు గణపతికి కొంచెం వేసి స్టవ్ దగ్గర పెట్టేద్దామండి. ఎందుకంటే మనం సక్సెస్ఫుల్గా మొత్తం కంప్లీట్ అవ్వాలి కదా. మనం మినపగారెలు ఎలా చేస్తామో అంతేనండి. కాకపోతే కొంచెం మినపగారెలు చేయటం ఈజీగా వచ్చేస్తాయి చేతికి. ఇలా చేయగానే మనం చేతిలోనే చేసేసుకుని వేసేస్తాము, అది చాలా ఈజీగా వస్తాయి. కొంచెం ఇది కొంచెం కష్టంగానే అనుకోవాలండి, రాదు తొందరగా. అన్నీ ఒకే షేప్లో కూడా రావు, అన్నీ షేప్ అవుటే. ఒక్కొక్కటి ఎక్కడో రేర్గా కొంచెం పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఆయిల్ మట్టుకి ఎక్కువ వేడవనివ్వకంటే ఫస్ట్ నేను ఏంటంటే కొంచెం లేట్ అయ్యేసరికి బాగా వేడెక్కిపోయింది. సిమ్లోనే పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుంటేనే చక్కగా మంచిగా లోపల కూడా చక్కగా ఏగుతుందండి. ఎందుకంటే ఇది తాటి పండు కదా, కొంచెం అది మనకు ఆయిల్లో ఏగే వరకు టైం పడుతుంది. మామూలు గారెలు అనుకోండి దనదనమంటే అయిపోతాయి, కానీ కొంచెం ఇది కష్టం, లేట్ అవుతుంది అనమాట అండి. అందుకు సిమ్లో పెట్టుకుని చాలా నిదానంగా చాలా ఓపిక కావాలండి. నాకైతే ఈ తాటిగారెలు వండే కంటే అరిసెలు వండుకోవడం చాలా ఈజీ అనిపించింది. కానీ ఏంటంటే సీజన్ ఫ్రూటు మనకి తాటిగారెలు చాలా ఇష్టంగా తింటాం. ఈ మాకు గోదావరి జిల్లాల్లో అయితే తాటికాయలు దొరికినాయి అంటే వదలరండి, ఖచ్చితంగా చేసుకుంటారు. తాటి గారెలు, thati rotte అయితే ఇంకా ఫేమస్. ఈసారి మళ్ళీ నేను ఇంకో వీడియో చేసి చూపిస్తాను మీకు, thati rotte చూపిస్తాను. ఈసారి ఏంటంటే 3 కాయలు దొరికినాయి అని నేను తాటిగారెలు, ఇవి తాటి బూరెలు అండి. తాటి బూరెలు అంటే పూర్ణం పెడతానని అనుకోకండి, పూర్ణం ఏం లేదు, అలా వేస్తేనే తాటి బూరెలు అనమాట. కానీ గారెల కంటే కూడా ఈ బూరెలే చాలా టేస్ట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
నాకు ఇవి చూస్తే 2 రకాలుగా అనిపించిందండి. తాటి బూరెలు, మళ్ళీ ఇంకొకటి ఏంటంటే తాటి బూరెలే అనుకోండి అవి. పోకండ్లు మనం సంక్రాంతికి వండుకుంటాం కదా అరిసెలు, పోకండ్లు, సేమ్ అలా అనిపించింది. చాలా బాగున్నాయి అనమాట టేస్ట్. మీకు తాటికాయలు దొరికితే కనుక ఎంత ఈజీగా చేసుకోవాలి ఏంటి అనే దానికోసం ఈ వీడియో చేశాను. మీకు డెఫినెట్గా ఈ వీడియో నచ్చింది. చూసారా, బూర అనమాట అండి. మరి పెద్ద పెద్ద సైజ్ వేయలే, ఎందుకంటే లోపల ఏగుతుందో లేదో అన్న డౌట్ వచ్చి. కానీ చక్కగా ఏగాయండి, చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా అదిరిపోయింది. కొంచెం బియ్యం రవ్వతో చేస్తే ఎందుకోనండి చాలా గట్టిగా ఉంటాయి, అలా గట్టిగా లేవు, చాలా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే అంత సాఫ్ట్గా ఉన్నాయి. మీరు చేసుకుంటే కనుక ఉప్మా రవ్వతో చేసుకోండి, అదే మన గోధుమ రవ్వతోటి చాలా బాగుంటుంది. ఈ బూరెలు అనమాట. చూసారా, లోపలైతే చక్కగా ఏగాయి అనమాట అండి, చాలా బాగున్నాయి. ఇవి మీకు ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఉంటే ఒక 2-3 రోజులు నిల్వ ఉంటాయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా ఒక వారం రోజులు ఉంటాయి. కొంచెం సీజన్కి దొరికే ఫ్రూట్స్ మనం రేర్గా చేసుకుంటాం కదా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.